ఇదండి పూరి తెచ్చారు. పూరి ఇలా ఉంటాయి. మేము ఇందాక నా ఛానల్ చూడండి, దోశ ఆన్లే మాకు పూరి తింటే పోయేది అనవసరంగా. పూరికి ఇదండి శనగల కర్రీ ఇస్తారు, ఇది బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే చపాతి పిండి ఒరిజినల్, ఎక్కువగా చపాతీ తింటారు. మా సొంటలకి ఇందాక 3 దోశ తిన్నాం. పన్నీరు దోశ 2, నేను మా పిత్రే గాడు. పిత్రే చేయు ఎలా ఉంది పిత్రే పూరి? బాగుంది. తిన్నాము ఆన్లే. 3 దోశ అంటే 180 రూపాయలు. ఇప్పుడు మళ్ళీ పూరి 40 రూపాయలే. ఇది పర్లేదు, కడుపు నిండుతుంది. మాలాంటి బకాసురులకి ఏ అన్నం ఇంత పిండి దోశ సరిపోద్దా? పూరి మాత్రం మా పిత్రగాడు రెండే లేపేసి. పిత్రే కడుపు నిండిందా? ఉదయాన్నే బిర్రుగా తినా.
वो डब्बा पाई का बड़ा साबुन मामला।
పూరి చూడండి, పూరి సైజు 4 పూరి 40 రూపాయలు అంటే చాలా మెరుగు, కడుపు నిండుతాయి. పోదు కొట్టకుండా వారణాసి వచ్చినప్పుడు ఓన్లీ పూరే తినండి, దోశ తీస్తారు మన గానం. బాయ్.